Hello అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో చికెన్ లివర్తో సూపర్ టేస్టీగా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నా స్టైల్లో సింపుల్గా చూపించబోతున్నాను. నేను చేసే ఈ చికెన్ లివర్ కర్రీ అద్భుతంగా ఉంటుందండి. రైస్లోకి అయితే మామూలుగా ఉండదు. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెన్ లివర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. నూనె కాగాక చీరకలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని గరిటతో కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా వేగితే మనకి కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే రుచికి సరిపోయేంత ఒక స్పూన్ ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఎర్రగా మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టొమాటో ముక్కలు కాస్త మగ్గిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ లివర్ని వేసుకోవాలి. ఈ liver ముక్కల్ని వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లివర్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఒక పదిహేను నిమిషాల వరకు మూత పెట్టుకుని లివర్ని ఉడికించుకోవాలండి. చూసారు కదా, పదిహేను నిమిషాల తర్వాత మూత తీస్తే లివర్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలింది. అంటే liver ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. నేను వాడే కారం ఎక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నానండి. మీరు మాత్రం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకొని ఈ liver ముక్కల్ని గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా అంతా కూడా లివర్కి బాగా పట్టి చికెన్ లివర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ కూడా పోసి మరొక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ కర్రీ అనేది సింపుల్గా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మూత తీసి చూస్తే ఎంతో రుచిగా ఉండే చికెన్ లివర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కూరని గరిటతో కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత చివరగా కొత్తిమీర కూడా వేసుకుని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చికెన్ లివర్ కర్రీ సింపుల్గా అండ్ సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది నా స్టైల్లో. చికెన్ లివర్తో ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా సింపుల్గా అండ్ సూపర్ టేస్టీగా చికెన్ లివర్ కర్రీ చేయండి. రైస్లోకి అయితే అద్దరిపోద్ది. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ చికెన్ లివర్ కర్రీని మనం రోజు వాడే మసాలాతోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది, అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈవెన్ వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈ చికెన్ లివర్ కర్రీని ఈజీగా ట్రై చేయొచ్చండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.